Nellore rural YSR Congress party MLA అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలకు మద్దతుగా ఆదాల కుమార్తె ఆదాల హిమబిందు రూరల్ నియోజకవర్గంలోని 21వ డివిజన్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా డివిజన్ కార్పొరేటర్ మోయిళ్ల గౌరీ ఆధ్వర్యంలో ఆమెకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి గడప గడపకు వెళ్లి ఆదాల చేసిన అభివృద్ధిని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా మా నాన్నని గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం హిమబిందు మాట్లాడారు. అతి తక్కువ కాలంలోనే రూరల్ నియోజకవర్గాన్ని మా నాన్న ఆదాల ఎంతో అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. మరో అవకాశం ఇస్తే మరో 1000 కోట్లతో మరింత అభివృద్ధి చేస్తామని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, నగర పార్టీ మహిళా అధ్యక్షురాలు కాకుటూరు లక్ష్మీ సునంద, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రచారంలో భాగంగా 21వ డివిజన్లో కార్పొరేటర్ గౌరీ గారితో మరియు సురేష్ గారితో ప్రచారం జరిగింది. నాన్నగారు గత సంవత్సరంలో ఈ రూరల్కి ఇన్ఛార్జ్గా నియమించబడ్డారు. అప్పటి నుంచి 150 కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమం చేపట్టారు. నాన్నగారిని మనం ఈ రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే తప్పకుండా రానున్న 5 సంవత్సరాల్లో 1000 కోట్లకి పైగా అభివృద్ధి చేస్తారని గట్టిగా చెప్పారు. సో మనం అందరం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా, మన జగనన్నని సీఎంగా గెలిపించుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో ఈరోజు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి అన్న గారి కోసం, అలాగే రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ అన్న గారి కోసం ఈరోజు ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఆదాల ప్రభాకర్ అన్న గారి చిన్న కూతురు హిమబిందు గారు 21వ డివిజన్లో ప్రచారం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. తనతో పాటు మేము కూడా ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు గతంలో ప్రభాకర్ అన్నను మేమందరం చూసినప్పుడు ఎంత సౌమ్యంగా ప్రజలతో ఏ విధంగా మమేకం అవుతున్నారో ఈరోజు హిమబిందు గారు కూడా ప్రతి ఒక్కరితో కూడా అదే విధంగా మమేకమవుతూ తండ్రికి తగ్గ కూతురుగా ఈరోజు ప్రచారం చేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. సో ఈ ప్రచారంలో భాగంగా ప్రతి గడపలో కూడా తనను చాలా సాదరంగా ప్రజలందరూ కూడా రిసీవ్ చేసుకున్నారంటే ప్రభాకర్ అన్న గారు ఏ విధంగా అయితే ఈ రూరల్లో డెవలప్మెంట్ చేశారో, ప్రభాకర్ అన్న ఇన్ఛార్జ్ అయిన తర్వాత పేద ప్రజలు నివసించే ప్రాంతాల్లో రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రత్యేకంగా అభివృద్ధి చేయడం, దృష్టి పెట్టడం, వాటన్నింటిని కూడా ఈరోజు కూతురుగా తన ముందుకు వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా తనతో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని బట్టి ప్రతి గడపలో కూడా వైఎస్ఆర్సీపీ అభిమానం క్లియర్ కట్గా కనిపిస్తుంది. రాబోయే ఎలక్షన్స్లో ఆదాల ప్రభాకర్ అన్న భారీ మెజార్టీతో గెలుపొందుతున్నారు అనే దానికి సంకేతం ఈరోజు హిమబిందు గారిని ఏ విధంగా అయితే ప్రజలు రిసీవ్ చేసుకున్నారో మనందరికీ కూడా అర్థమవుతుంది. వాళ్ళ సంతోషం, ఆనందం, ప్రభాకర్ అన్న చేసిన మంచి పనులు, గతంలో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ప్రభాకర్ అన్న ఈ ప్రాంతానికి ఎంత అభివృద్ధి చేశారో వాళ్ళు నోటి ద్వారాగా ఈరోజు చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా 2024 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. ప్రభాకర్ అన్న భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. అలాగే ఎంపీగా విజయసాయిరెడ్డి కూడా ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.